హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Devasthanam T V YouTube channel quiz పోటీని నిర్వహిస్తోంది. దీనికి మీరు చేయవలసిందల్లా మేము అడిగిన పది ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సరైన సమాధానాలు చెప్పిన వారిలో ముగ్గురు సబ్స్క్రైబర్స్ ఎంపిక చేసి వారికి బహుమతులు అందిస్తాం. All the best. Ramayanam రచించిన మహర్షి ఎవరు? ఏ వాల్మీకి, బి వ్యాసుడు, సి కాళిదాసు. వాల్మీకి రామాయణ కథను ఎవరు ఉపదేశించారు? ఏ వశిష్ఠుడు, బి అగస్త్యుడు, సి నారదుడు. వాల్మీకి రామాయణాన్ని ఏ నది ఒడ్డున రచించాడు? ఏ గంగానది, బి తమసా నది, సి యమున. రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఏ ఇరవై నాలుగు వేలు, బి ఎనిమిది లక్షలు, సి పన్నెండు వేలు. కింది వాటిలో రామాయణానికి మరో పేరు కానిది ఏది? ఏ పౌలస్త్యవధ, బి సీతాశ్చరితం మహత్, సి శ్రీరామజయం. రామాయణాన్ని మొదట గానం చేసింది ఎవరు? ఏ హనుమంతుడు, బి లవకుశలు, సి తుంబురుడు. విష్ణుమూర్తి ధరించిన అవతారాల్లో రామావతారం ఎన్నోది? ఏ రెండవది, బి ఏడవది, సి పన్నెండవది. అయోధ్య నగరం ఏ నది ఒడ్డున ఉంది? ఏ గంగానది, బి నర్మదా నది, సి సరయూ నది. అయోధ్య ఏ దేశానికి రాజధాని? ఏ కోసల రాజ్యం, బి మాళవ రాజ్యం, సి అవంతి రాజ్యం. దశరథుని ఆంతరంగిక మంత్రి ఎవరు? ఏ విదురుడు, బి సుమంతుడు, సి వశిష్ఠుడు. ఈ పది ప్రశ్నలకు సరైన సమాధానాలు తెలియజేసి మంచి బహుమతులు గెలుచుకోండి. అంతకన్నా ముందు devasthanam టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.